జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని.
గాజువాక రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకు జన్మదిన శుభాకాంక్షలు. మంచితనానికి మారుపేరుగా ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ గాజువాక నియోజకవర్గ ప్రజలందరికీ చేదోడు వాదోడుగా పార్టీలకు అతీతంగా వచ్చిన వారి అందరి కష్టాలు తెలుసుకుని వారి పనులు నెరవేర్చి మన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అవరోధించి ఉండాలని కోరుకుంటున్న డెబ్బై రెండవ వార్డు తెలుగుదేశం సీనియర్ నాయకుడు సాలపు రామారావు.
రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఆయన ఇలా పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని, వాళ్ళతో పాటు నా ఆశీస్సులు కూడా ఉంటాయని ఆ మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. మరి మనందరికీ తెలుసు, గాజువాకలో ఎప్పుడు లేని విధంగా రెండోసారి ఎమ్మెల్యే అవడం గాజువాక చరిత్ర. తర్వాత కూడా ఫర్దర్లో కూడా ఎమ్మెల్యేలుగా రెండు మూడు సార్లు అవ్వాలని ప్రజలతో పాటు నేను కూడా కోరుకుంటున్నాను. మంచి వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, ఎవరైనా కాదనుకున్నా పని చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు దొరకడం మన అదృష్టం. ఇరవై వాటిలో కూడా ఆయన అందరికీ అభిమానం వ్యక్తి, అభిమానం ఉన్న వ్యక్తి అయినా మరి ఎవరికి కష్టం వచ్చినా ఇమీడియట్లీగా రెస్పాండ్ అయ్యి అందరితో అందరితో ముందుండి కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, ఆత్మీయులకు కానీ ప్రతి ఒక్కరు కూడా పిలిచిన వెంటనే పలికే వ్యక్తి మన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు. మరి అలాంటి వ్యక్తి లైఫ్ లాంగ్ మన గాజువాక ఎమ్మెల్యేగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. వాళ్ళతో పాటు నేను కూడా ఆయన లైఫ్ లాంగ్ ఎమ్మెల్యే గాజువాకలో ఉండాలని ఉంటూ గాజువాక అభివృద్ధికి ఇంకా ముందు ముందుకి ఎక్కువ సేవ చేస్తారని, ఇప్పటికే పద్నాలుగు గంటలు పార్టీకి సేవ చేసే వ్యక్తి ఎవరంటే పల్లా శ్రీనివాసరావు గారిని చెప్పుకోవచ్చు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో చేసుకుంటూ భగవంతుడు ఆయన ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఆయన ఉండాలని, ప్రజల ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మరి ఇంకోసారి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ మనం చేసుకుంటున్నాను. నా స్నేహాభిలాషి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు.